హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి, ఎలా ఉన్నారు? మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిందంటే పచ్చళ్ళ సీజన్ కూడా మొదలైపోయినట్టే కదా. ప్రతి ఇంట్లో కూడా పెద్దవాళ్ళు చక్కగా ఆవకాయ పచ్చడి, మాగాయ పచ్చడి, ఉసిరికాయ, టమాటో ఇలాగా ఇంట్లో పిల్లలు ఏవైతే ఇష్టంగా తింటారో అవన్నీ కూడాను సిద్ధం చేస్తూ ఉంటారు కదా. అలానే మేము కూడా పచ్చడి అనేది స్టార్ట్ చేసేసామండి. ఇది వీడియో కొంచెం లేట్గానే పెట్టాను. మేమైతే కనుక ఏప్రిల్ నెలలోనే పచ్చడి అయితే పట్టేసుకున్నామన్నమాట. వీడియో కాస్త లేట్కి ఇప్పుడు మే నెలలో పెడుతున్నాను. ఈ మామిడికాయలు రకం ఏంటంటే కొత్తపల్లి కొబ్బరి అండి. కొత్తపల్లి కొబ్బరితోని మనం ఆవకాయ పచ్చడి పట్టుకున్నామంటే సంవత్సరం వరకు కూడాను ఆవకాయ ముక్క అనేది గట్టిగా ఉండి తినడానికి చాలా బాగుంటుంది అనమాట. కొన్ని రకాల మామిడికాయలతో పట్టుకుంటే ఆవకాయ ముక్క నెలకే మెత్తబడిపోయి అంత పచ్చడి టేస్ట్ అనేది ఉండదు. ఈ చెట్టు అయితే అమ్మ వాళ్ళే వేశారండి. దొడ్డంతా అమ్మ వాళ్ళది అనమాట. కోళ్ళు అవి పెంచుతూ ఉంటారు. అలానే చాలా రకాల పువ్వుల చెట్లు, ఇంకా ఇలా కాయల చెట్లు, కొన్నేమో కూరగాయలు అవన్నీ కూడా వేస్తూ ఉంటారు. నేనే ఇంకా సరిగ్గా వీడియోస్ తీయట్లేదు కానీ అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు అన్నీ కూడా పండిస్తూ ఉంటారనమాట. ఈ చెట్టు కూడాను కొత్తపల్లి కొబ్బరి అని చెప్పాను కదండి. ఈ చెట్టు అయితే వేసి ఒక 4 years అలా అవుతుంది. బాగానే ఎదిగింది సైజు కూడా, మరీ అంత పెద్దదేం అవ్వలేదు చెట్టు. కాయలు మాత్రం బాగానే కాస్తుంది అనమాట. అంటే ఒక 50-60 కాయ, ఒక 100 లోపు అలా కాస్తుంది. ఈ ఇయర్ అయితే కొంచెం బాగానే కాస్తుందండి. ఈ చెట్టు చూస్తున్నారు కదా, మనకి కాయలు ఎప్పుడు కూడాను మనము దేంతో అయినా కర్రతో అయినా లేదంటే చికెన్తో అయినా కోసినప్పుడు నేల మీద పడ్డాయంటే, అంటే మ్యాక్సిమం అందరికీను చెట్లు ఉన్నా కానీ కింద గచ్చు అనేది చేంజ్ చేసుకుంటారు కదా. ఆ గచ్చు చేయించుకుంటాం వల్ల మనము కాయలు కోసేటప్పుడు అవి రాలి కింద పడినప్పుడు ఏమవుతుందంటే మామిడికాయ పగిలిపోద్ది. అలా పగిలిపోయిన మామిడికాయ ఆవకాయ పచ్చడికి అంత కరెక్ట్గా ఉండదన్నమాట. అంటే పచ్చడి అనేది కొంచెం పాడవుతుందని చెప్తారు. కానీ మాకు ఇక్కడ అంతా మట్టి నేల ఉండడం వల్ల మామిడికాయలు పైనుంచి కింద పడుతున్నా కానీ అసలు ఒక్క కాయ కూడా డ్యామేజ్ అవ్వలేదండి. నేను అదే అనుకున్నాను అనమాట, మట్టి నేల ఉండడం వల్లనే ఇలా అయ్యింది. ఎంతో కొంత మట్టి నేల అనేది ఉంచుకుంటే ఇల్లు సొంత ఇల్లు ఉన్న వాళ్ళు బాగుంటుంది అనిపించింది. ఇక్కడ ఈ మామిడి చెట్టు కింద ఒక కోడి అయితే కనిపిస్తుంది కదండి మీకు. ఆ కోడిని ఎందుకలా బంధించి ఉంచామంటే అది బాగా అల్లరి కోడి అనమాట. నేను చెప్పాను కదా కూరగాయ మొక్కలు అలానే ఆకుకూరలు ఉన్నాయనేసి, వాటన్నిటిని కూడా పొడిచి పాడు చేసేస్తుందండి అది బాగాను. అలానే వేరే కోడి పిల్లల్ని కూడాను ఫైటింగ్ చేసి వాటిని బాగా కొట్టడం అయితే చేస్తుంది అనేసి దీన్ని ఇందులో పెట్టయితే ఉంచామన్నమాట. కానీ చాలా కంగారు పడిపోతుంది బయటికి వెళ్ళిపోవాలనేసి. కానీ మన చేత్తో మనం ఏదైనా ఒక మొక్క అయితే వేసామంటే ఆ మొక్క నుంచి కాయ కాసినా లేదంటే పువ్వు పూసినా చాలా హ్యాపీనెస్ అయితే ఇస్తుంది కదా. అది మొక్కలు చెట్లు పెంచే వాళ్ళకే ఆ ఫీలింగ్ అనేది బాగా తెలుస్తుంది. మనం చూసే వాళ్ళకి ఏంటంటే అది పిచ్చితనం కింద అనిపిస్తుంది అనమాట. ఏంటి వాళ్ళు ఈ చిన్నదానికి ఓ ఆనందపడిపోతున్నారు, ఒక కాయ కాస్తే అంత ఆనందమా, ఒక పువ్వు పూస్తేనే ఓ హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు పిచ్చోళ్ళలాగా అనుకుంటాం. కానీ ఏవైనా పెంచే వాళ్ళకే దాని నుంచి ఏదైనా ప్రతిఫలం వచ్చినప్పుడు ఆ హ్యాపీనెస్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. అలానే మా చెట్ల నుంచి కూడా ఏమైనా వచ్చినప్పుడు మా అమ్మ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మాకు చెప్తూ ఉంటారండి. ఇంకా అరటి చెట్లు అయ్యి ఉన్నాయన్నమాట. చక్కెరకేళి అరటిపళ్ళు అయ్యి గెల్లకట్ట వచ్చినప్పుడు చెప్తూ ఉంటారు పిలిచి, కాయలు చూడు ఎంత బాగా కాసినాయో, చాలా తీపిగా ఉన్నాయనేసి కట. కానీ కాయలు కూడా అలానే ఉంటాయండి, చాలా స్వీట్నెస్ ఉంటుంది అనమాట. మీకు ఈసారి నేను అరటిపళ్ళు గెల్ల వేసినప్పుడు అయితే కనుక చూపిస్తాను ఖచ్చితంగా. ఇక్కడ అయితే కనుక మాగాయ పచ్చడికి అయితే కనుక నేనే తురుముతున్నానండి కత్తిపీటతోని. కత్తిపీటతో నాకు అంతగా అలవాటు లేదు, కానీ ఒక్క చేత్తోనే అలా అయితే కనుక తురిమాను అనమాట. చూస్తున్నారు కదా, వీటిని చాలామంది ఏంటంటే బాగా పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసేసి ఎండిన తర్వాత కొంచెం అయితే ఆరపెడతాం కదా, ఎండిన తర్వాత కొంతమంది మిక్సీలో అయితే వేసుకొని పచ్చడి చేస్తారంట. మేమైతే అలా మిక్సీలో కట్ట ఏం వేయమండి, ముక్కలు కోసేటప్పుడే చిన్నగా కోసుకుంటాము. అలానే పచ్చడి కలిపేటప్పుడు కూడాను బాగా కలుపుతామన్నమాట. ఎక్కువసేపు కలిపేసరికి ఆ ముక్కలు అనేవి చిన్నగా అయిపోయి ఇరిగిపోతాయి కదా, పచ్చడి అనేది చాలా బాగుంటుంది టేస్ట్. అలానే పచ్చడి టేస్ట్ రావడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే మనం ఆయిల్ ఒకటి మంచిగా చూసుకోవాలి. అంటే నువ్వుల నూనె అయినా లేదంటే పల్లీల నూనె అయినా వేసుకున్నా బాగుంటుంది. అలానే కారం కూడాను బయట ప్యాకెట్ల కారం కాకుండాను మనము చేత్తో ఆడించుకున్న కారం వేసుకుంటే కనుక టేస్ట్ పచ్చడి చాలా బాగుంటుంది. అలానే నిల్వ కూడా ఉంటుంది. ఇక్కడ వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా వలిచి అయితే పెట్టానండి. చూస్తున్నారు కదా నా వాలకం అయితే ఎలా ఉందో. మా అబ్బాయిని తీయద్దంటే ఫేస్ అది చూపించాడు అనమాట. అంతే కదా, పచ్చళ్ళు పట్టుకున్నా మనం కారాలు అయ్యి ఆడించుకునే ఏమన్నా కొంచెం ఎక్కువ పనులు ఉన్నప్పుడు అంత నీట్గా రెడీ అవ్వి అలా ఉండలేం కదా, కొంచెం ముళ్ళు అయ్యి పెట్టుకొనే అలానే ఉంటాము. ఇక్కడ ఉప్పు అయితే కనుక జల్లిస్తున్నానండి. ఇది ఏంటంటే కళ్ళుప్పు మేము బయట వేయించుకుంటామన్నమాట, వీధిలోకి వస్తుంది కదా కళ్ళుప్పు వేయించుకొని రెగ్యులర్గా కూరల్లోకి ఆ ఉప్పే వాడతాము. అలానే పచ్చళ్ళకి కూడాను మిక్సీలో వేసేసి ఉప్పుని ఎండబెట్టుకొని ఒక 2 రోజులు మిక్సీలో వేసుకుంటే సాల్ట్లా అవుతుంది. దాన్ని కాస్త పచ్చడి పట్టుకునే రోజున ఆ సాల్ట్ని మళ్ళీ ఎండబెట్టుకొని జల్లించుకోవాలన్నమాట. జల్లించుకుంటే మనకి మెత్తని సాల్ట్ అనేది వస్తుంది. అంటే ఎక్కడ కూడా ఉప్పు కళ్ళు అనేవి లేకుండా ఉంటాయి. లేదంటే పచ్చట్లో ఆయిల్లో మనం వేస్తే కరగదు కదా. బయట సాల్ట్ అయితే కనుక మ్యాక్సిమం పచ్చట్లో అసలు వేయద్దండి, కళ్ళుప్పునే ఇలాగ సాల్ట్లా చేసుకొని అయితే వేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే వెల్లుల్లిపాయలు కూడా ఆవకాయలోకి అయితే వలుచుకుంటున్నాము. ఆవకాయ ముక్కలు అయితే కనుక మా నాన్నగారు కట్ చేస్తారండి, నేను అది వీడియో తీయలేదు.
ఈ కోసిన కాయల్లోనే కొన్ని కాయలు ఆవకాయ పచ్చడి, కొన్ని కాయలు మాగాయ, రెండు కూడా ఒకేసారి పెట్టుకుంటున్నాం అనమాట. పచ్చడి మేము మరీ అంత ఎక్కువేం తినమండి, కొద్ది కొద్దిగా అమ్మ వాళ్ళకి కొద్దిగా, మాకు కొద్దిగా కింద. ఇక్కడ మీకు గాజు సీసాలు కనిపిస్తున్నాయి కదా, ఆ గాజు సీసాల్లోకి ఆవకాయ ఒకటి మాగాయ ఒకటి పట్టుకుంటాము. అదే కొద్ది కొద్దిగా షేర్ చేసుకుంటాము. ఇక్కడ మీకు చూపిస్తుంది వచ్చేసి మాగాయ పచ్చడి అనమాట. ఆవకాయ అయితే కనుక ఆల్రెడీ సీసాలోకి వెత్తేసి పక్కన పెట్టాము. అది అయితే కనుక వీడియో తీయలేదు, చెప్తున్నాను కదా కొన్ని కొన్ని సీన్స్ అయితే తీయలేదనమాట. ఇవి కొలతలు అయ్యి నాకు అంతగా ఐడియా లేదండి. అంటే అమ్మే అవన్నీ ఏంటి అంటారు, ఆవు పిండి, మెంతి పిండి అవన్నీ కూడా మిక్సీ పట్టేసి ఇందులో కలిపేశారనమాట. మాగాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. నేను ఏదో వీడియో గురించి అయితే చెప్పట్లేదు, నిజంగా చాలా బాగుందనమాట. మంచి నూనె, అలానే మంచి కారము, మంచి ఉప్పు వేసుకున్నామేమో, అలానే చెట్టు కాయలేమో మంచి పులుపు అయితే ఉంది కాయ, చాలా బాగుంది. ఇంకా మనకి ఏంటంటే చిన్న రసాలు, పెద్ద రసాలు అని కూడా ఉంటాయండి. వాటితో కూడా మాగాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి పట్టుకుంటారు. అది కూడా మంచిగానే ఉంటుంది, పులుపు బాగుంటుంది. మనకి ఎప్పుడైనా పచ్చడికి ఏంటంటే పుల్లగా ఉన్న కాయ, కొంచెం పీచున్న కాయ తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మాకైతే కనుక ఇక్కడ పచ్చళ్ళ కలపడం అయిపోయింది, గాజు సీసాలకు అయితే పట్టేసుకున్నాము. ఇంకా ఇదైతే మాగాయ అని చెప్పాను కదా, మాగాయ ముద్ద అయితే తిన్నాను కలిపిన వెంటనే, చాలా బాగుందండి. మీరు కూడా పచ్చళ్ళు కలుపుకున్న తర్వాత కంపల్సరీ ఇంట్లో తినే అలవాటు ఉందా? మాకైతే మాత్రం ప్రతి సంవత్సరం కూడా పచ్చడి కలుపుకున్న తర్వాత, అంటే మాగాయ పచ్చడి ముద్ద అయితే తింటామన్నమాట. ఆవకాయ అయితే మూడో రోజు కలుపుతాం కదా, అప్పుడు తింటాం. ఈ vlog మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching.